Congress M P Shashi Tharoor వ్యవహార శైలిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. shashi tharoor party మార్పుకు సంబంధించిన ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో ఉన్న సమయంలో ఆయన వ్యవహరించిన తీరును shashi tharoor ప్రశంసించడం, సిపిఎం సర్కార్ విధానాలను మెచ్చుకుంటూ చేసిన వ్యాఖ్యలు shashi tharoor party మారుతారా అనే చర్చకు తెరలేపాయి.
Congress M P Shashi Tharoor వ్యవహార శైలిపై రాజకీయ వర్గాల్లో సరికొత్త చర్చ జరుగుతోంది. ముఖ్యంగా shashi tharoor party మార్పుపై ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఉన్నట్టుండి Congress M P Shashi Tharoor party మార్పుపై ఊహాగానాలకు కారణం ఏంటంటే, ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో ఉన్న సమయంలో ఆయన వ్యవహరించిన తీరును shashi tharoor ప్రశంసించడం, సిపిఎం సర్కార్ విధానాలను మెచ్చుకుంటూ చేసిన వ్యాఖ్యలు ఈ ఊహాగానాలకు కారణంగా కాగా, తాజాగా సోషల్ మీడియాలో shashi tharoor చేసిన పోస్ట్ వీటికి బలం చేకూరుస్తుంది. shashi tharoor congress పార్టీకి పంపించిన సందేశంతో ఆయన పార్టీ మార్పుపై ఊహాగానాలు ఎక్కువయ్యాయి. భారత్ యూకే వాణిజ్య ఒప్పందంపై చర్చల తర్వాత shashi tharoor కేంద్ర వాణిజ్య మంత్రి Piyush Goyal, Britain secretary of trade Jonathan Reynolds కలిసి ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇరు దేశాల మధ్య చాలా కాలంగా నిలిచిపోయిన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాల పునరుద్ధరణ జరిగిందని, ఇది స్వాగతించదగిన పరిణామమని shashi tharoor తన పోస్టులో రాసుకొచ్చారు. అంతేకాదు, వారిని కలవడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. కేవలం ఈ ఒక్క వ్యవహారం మాత్రమే కాదు, గత కొద్ది రోజులుగా shashi tharoor తీరు కాంగ్రెస్కు దూరమవుతున్నట్లు ఉందని పలు మీడియా కథనాలు వెలువడుతున్నాయి. త్వరలో shashi tharoor కాషాయ జెండా కప్పుకోనున్నారని, అందువల్లే అమెరికా పర్యటన సమయంలో ప్రధాని మోదీకి మద్దతిస్తూ మాట్లాడారని పలు కథనాలు పేర్కొన్నాయి. కాగా ఈ వార్తలను కాంగ్రెస్ నేత కొట్టిపారేశారు. ఎల్లప్పుడూ పార్టీ ప్రయోజనం కోసం మాత్రమే మాట్లాడలేమని, దేశ ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుందని shashi tharoor వ్యాఖ్యానించారు. అలాగే తాను సిపిఎం ప్రభుత్వ విధానాలను మెచ్చుకోలేదని, స్టార్టప్ రంగంలో కేరళ ప్రగతిని ప్రజలకు వివరించారని shashi tharoor చెప్పుకొచ్చారు. శశిథరూర్పై పలు ఊహాగానాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఓ సందేశం పంపారు. కాంగ్రెస్ పార్టీకి తన అవసరం లేదనుకుంటే చెప్పాలని, తన ముందు చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయన్నారు shashi tharoor. పార్టీ కోసం పనిచేస్తానని, లేకపోతే తన పనులు తనకు చాలానే ఉన్నాయని shashi tharoor స్పష్టం చేశారు. సమయం గడిపేందుకు తనకు వేరే ప్రత్యామ్నాయాలు లేవనుకోకండని చెప్పిన shashi tharoor పుస్తకాలు, ప్రసంగాలు, సదస్సుల కోసం ప్రపంచ నలుమూలల నుంచి ఆహ్వానాలు అనేకం ఉన్నాయని పేర్కొన్నారు. ఇక ఇప్పటికీ పార్టీ మార్పుపై ఊహాగానాలు వస్తుండగా కాంగ్రెస్ పార్టీకి shashi tharoor పంపిన సందేశంతో ఈ ఊహాగానాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వం, కేరళలోని సిపిఎం ప్రభుత్వాలపై శశిథరూర్ పొగడ్తలు కురిపించడమే ఈ తరహా ఊహాగానాలకు కారణం. అయితే తాను congress పార్టీలో ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ కేవలం పార్టీ ప్రయోజనాల కోసం మాత్రమే మాట్లాడలేమని, దేశ ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుందని శశిథరూర్ వ్యాఖ్యానించారు. వాస్తవానికి శశిథరూర్ దేశ ప్రయోజనాల కోసమే ప్రధాని మోదీపై, సిపిఎం ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించినట్లు చెబుతున్నారు. కానీ రాజకీయ వర్గాల్లో మాత్రం శశిథరూర్ పార్టీ మార్పుపై జోరుగా చర్చ జరుగుతోంది. అందుకే congress పార్టీకి శశిథరూర్ పంపించిన సందేశంలో పార్టీకి తన అవసరం ఉందో లేదో తెలపాలని కోరారు. మొత్తంగా శశిథరూర్కు పార్టీ మారే ఆలోచన ఉందో లేదో అనే విషయంపై త్వరలోనే స్పష్టత రానుంది.
shashi tharoor party మార్పుపై ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో ఆయన congress పార్టీకి సందేశం పంపించడం హాట్ టాపిక్ గా మారింది. shashi tharoor పై వచ్చిన ఊహాగానాలు నిజమేనా కాదా అనేది త్వరలోనే తెలియనుంది.